దాడి చేస్తూ వీడియోలు తీస్తూ గంజాయి మత్తులో మైనర్ల పైశాచికత్వం. Andhra Pradesh లో గంజాయి మహమ్మారి యువతనే కాకుండా ఇప్పుడు మైనర్లను కూడా ఎలా నాశనం చేస్తుందో చెప్పడానికి ఈ ఘటనే నిలువుటద్దం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలంలో జరిగిన ఈ దారుణం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. కదిరి మండలం కాలసముద్రం గ్రామంలో గంజాయికి బానిసలైన కొందరు మైనర్లు మత్తులో విచక్షణ కోల్పోయి తోటి పిల్లలపైనే దాడికి తెగబడ్డారు. కొంతమంది పిల్లలను లక్ష్యంగా చేసుకొని వారిని కొడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇంతటితో ఆగకుండా తాము చేస్తున్న దాడిని తమ సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఈ వీడియోలను అడ్డం పెట్టుకొని బాధితులను మరింత భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ఈ వీడియోలను ఇప్పుడే వైరల్ అవ్వడంతో ఈ దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనలతో కాలసముద్రం గ్రామస్తులు, ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పిల్లలను బయటికి పంపాలంటేనే పేరెంట్స్ జంకుతున్నారు. గంజాయి మత్తులో ఉన్న ఈ మైనర్లు ఎప్పుడు ఎవరిపైన దాడి చేస్తారని ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో గంజాయి వినియోగం, సరఫరా ప్రమాదకర స్థాయికి చేరిందనడానికి ఇదే నిదర్శనం. పోలీసులు, ఎక్సైజ్ అధికారులు తక్షణమే స్పందించి గంజాయి నెట్వర్క్ పై ఉక్కుపాదం మోపాలని, ఈ మైనర్ల వెనుక ఉన్నవారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.